ఈ కథ దేవతల కథ కాదు. ఈ కథ ఒక మనిషి కథ. బలంతో రాజుడయ్యాడు, అహంకారంతో ఓడిపోయాడు, తపస్సుతో లేచాడు, చివరికి తన మనసునే జయించాడు. ఈ కథ పేరు విశ్వామిత్ర చరిత్ర. మహాబలవంతుడైన రాజు. ఒకప్పుడు విశ్వామిత్రుడు అపార సైన్యం కలిగిన రాజు. అతని మాటే చట్టం, అతని శక్తే న్యాయం. రాజ్యాలు వణికేవి, శత్రువులు తలవంచేవారు. అతను నమ్మింది ఒక్కటే, బలం ఉన్నవాడే గొప్పవాడు. వశిష్ఠ ఆశ్రమం అహంకారానికి మొదటి దెబ్బ. ఒకరోజు వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ శాస్త్రాలు లేవు, సైన్యం లేదు, కానీ శాంతి ఉంది. కామధేనువు ద్వారా ఒక్క క్షణంలో రాజ్యసభకి లాంటి ఆతిథ్యం. విశ్వామిత్రుడికి మనసు మండింది. ఇంత శక్తి ఒక ఋషి ఎందుకు? అవును, ఇమ్మన్నాడు. వశిష్ఠుడు తిరస్కరించాడు. రాజ్యబలం, తపశక్తి. రాజు ఓడిపోయాడు. అహంకారం చీలిపోయింది. ఆ ఓటమి విశ్వామిత్రుడిని నిద్ర పట్టనివ్వలేదు. నేను రాజుని, కానీ నిజంగా గొప్పవాడిని కాదు. ఆ రాత్రి సింహాసనాన్ని వదిలాడు, కిరీటాన్ని వదిలాడు, అడవిలోకి నడిచాడు. ఇది ఓటమి కాదు, మహాపరివర్తన మొదలు. మొదటి తపస్సు శరీరంతో పోరాటం. ఎండ, వాన, ఆకలి, దాహం. సంవత్సరాలు గడిచాయి. శరీరం క్షీణించింది. కానీ సంకల్పం కాదు. దేవతలు ప్రత్యక్షమయ్యారు. నీవు రాజర్షివి. విశ్వామిత్రుడు తల వంచలేదు. ఇది నాకు సరిపోదు. ఇంద్రుడి భయం, మేనక ప్రవేశం. తపస్సు పెరిగింది. ఇంద్రుడు బయటపడ్డాడు. అప్సర మేనకను పంపించాడు. స్వరాలు, సౌందర్యం, నృత్యం, తపస్సు భంగిమయ్యింది. విశ్వామిత్రుడు ప్రేమలో పడ్డాడు. శకుంతల జన్మించింది. కొన్ని సంవత్సరాల తర్వాత సత్యం అర్థమైంది. నేను దేవతల్ని కాదు, నా మనసును జయించలేకపోయాను. రెండో తపస్సు మనసుతో యుద్ధం. ఈసారి అడవి కాదు, తనలోనే యుద్ధం. కోరిక, కోపం, అహంకారం ఒక్కొక్కటిగా విడిచిపెట్టాడు. ఇప్పుడు తపస్సు శరీరానికి కాదు, మనసుకి. దేవతలు ప్రత్యక్షమయ్యారు. నీవు మహర్షివి. విశ్వామిత్రుడు కన్నులు మూసుకున్నాడు. ఇంకా కాదు, నేను నన్ను ఇంకా పూర్తిగా జయించలేదు. ఇక్కడే ఈ కథ మరింత గాఢంగా మారింది. రాజ్యం వదిలినవాడు తపస్వి అవుతాడు, కానీ తన మనసుని వదిలినవాడే మహర్షి అవుతాడు. రాజ్యాన్ని వదిలాడు, తపస్సును చేశాడు, ప్రేమలో పడ్డాడు, మళ్ళీ లేచాడు. కానీ విశ్వామిత్రుడి లోపల ఇంకా ఒక అగ్ని మండుతుంది, కోపం. ఈ భాగం తపస్సు కాదు, తపస్సుకి శత్రువైన కోపం కథ. తపశక్తి వచ్చింది, శాంతి రాలేదు. తపస్సుతో విశ్వామిత్రుడికి అపార శక్తి వచ్చింది. దివ్య శాస్త్రాలు వచ్చాయి, దేవతలు గౌరవించారు. కానీ చిన్న అవమానం జరిగినా, ఒక్క మాట తేడా వచ్చినా వెంటనే శాపం. రాజులు నాశనమయ్యారు, ఋషుల జీవితాలు మారిపోయాయి. తపస్సు పెరిగింది, కానీ మనసు తేలిక కాలేదు. నేను శక్తివంతుణ్ణి, కానీ ప్రశాంతవంతుణ్ణి కాదు. వశిష్ఠితో మహాసంఘర్షణ. ఇది యుద్ధం కాదు, ఇది రెండు దృక్పథాల పోరు. విశ్వామిత్రుడు అస్త్రాలు, తపశక్తి, ఆగ్రహం. వశిష్ఠుడు శాంతి, మౌనం, జ్ఞానం. విశ్వామిత్రుడు ఒక్కో దివ్యశాస్త్రం ప్రయోగించాడు. అవన్నీ వశిష్ఠుడి బ్రహ్మాండంలో లీనమయ్యాయి. వశిష్ఠుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అప్పుడే విశ్వామిత్రుడి హృదయం పగిలింది. నా దగ్గర శక్తి ఉంది, కానీ జ్ఞానం లేదు. కోపంలో చేసిన అతి పెద్ద తప్పు. ఒక క్షణిక కోపంలో ఒక రాజును శపించాడు. ఆ శాపం జీవితాన్నే కాదు, ఒక వంశాన్నే మార్చింది. ఆ రాత్రి అడవిలో ఒంటరిగా కూర్చుని విశ్వామిత్రుడు అడిగాడు, నేను దేవతల్ని వణికించాను, కానీ నన్ను నేను జయించనా? ఆ ప్రశ్న అస్త్రాల కంటే బలంగా గుచ్చుకుంది. త్రిశంకురాజు శరీరంతోనే స్వర్గానికి వెళ్ళాలని కోరాడు. వశిష్ఠుడు తిరస్కరించారు. దేవతలు తిరస్కరించారు. అందరూ అసాధ్యమన్నాడు. విశ్వామిత్రుడు మాత్రం ఒక్క మాట అన్నాడు, సంకల్పం ఉన్న చోట అసాధ్యం ఉండదు. ఉపశక్తితో త్రిశంకులను స్వర్గానికి పంపే ప్రయత్నం చేశాడు. దేవతలు అడ్డుకున్నారు. త్రిశంకు మధ్యలో వేలాడిపోయాడు. కొత్త స్వర్గ సృష్టి. ఇక్కడే విశ్వామిత్రుడికి సంకల్పం మండింది. దేవతలు ఒప్పుకోకపోతే నేనే స్వర్గాన్ని సృష్టించాను. ఉపశక్తి ఒప్పింగింది. నక్షత్రాలు, లోకాలు, కొత్త స్వర్గం పుట్టింది. ఇది కోపంతో చేసిన పని కాదు, సంకల్పంతో చేసిన సృష్టి. దేవతలు కూడా నిశ్శబ్దమయ్యారు. అయితే ఈ జీ ఈ విజయానికి విశ్వామిత్రుడి శాంతి రాలేదు. అతని మనసు చెప్పింది, నేను లోకాలు సృష్టించలేను, కానీ నా కోపాన్ని ఇంకా జయించలేదు. ఇక్కడే అతడు అర్థం చేసుకున్నాడు. నిజమైన తప్పు బయట కాదు, లోపల. శక్తితో లోకాన్ని జయించవచ్చు, కానీ క్షమతోనే మనసును జయించగలం. లోకాల సృష్టించిన వాడు కూడా శాంతి లేకుండా ఉండగలడు, కానీ తన కోపాన్ని జయించిన వాడే లోకాలకు మార్గదర్శి అవుతాడు. ఈ భాగం విశ్వామిత్రుడికి శక్తి కథ కాదు, విశ్వామిత్రుడికి సంపూర్ణత కథ. త్రిశంకు స్వర్గం తర్వాత కూడా విశ్వామిత్రుడికి నిద్ర రాలేదు. నేను సృష్టించగలను, కానీ శాంతిగా ఉండలేకపోతున్నాను. ఈసారి తపస్సు అడవి కాదు, తన అంతరంగంలో. ఎవరైనా అవమానించినా మౌనం, ఎవరైనా దూషించినా క్షమ. ఏళ్ల తరబడి ఒక్క శాపం కూడా ఇవ్వలేదు. ఇది తపస్సు కాదు, ఇది పరిపక్వత. ఒక ఉదయం సూర్యోదయం వేళ విశ్వామిత్రుడి మనసు పూర్తిగా నిశ్చలమైంది. అప్పుడే ఒక మహాజ్యోతి గాయత్రి మంత్రం అవతరించింది. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. ఇది మంత్రం కాదు, మానవ జ్ఞానానికి దారి. ఆ మంత్రాన్ని లోకానికి ఇచ్చాడు విశ్వామిత్రుడు. తపస్సు ముగిసింది. ఇప్పుడు ధర్మకార్యం. విశ్వామిత్రుడు అయోధ్యకి వెళ్ళాడు. దశరథ మహారాజుతో అన్నాడు, నీ కుమారుడు రాముడు లోకరక్షణ కోసం రావాలి. బాలకుడైన రాముడు, లక్ష్మణుడు అయినా విశ్వామిత్రుడికి తెలుసు, మీరు సాధారణ పిల్లలు కారు. విశ్వామిత్రుడు బాలులకి దివ్య శక్తులు నేర్పించాడు. కానీ ముందుగా ఒక పాఠం చెప్పాడు. శక్తి ఆయుధాల్లో కాదు, శీలంలో ఉంటుంది. తటక సంహారం, శంభూక మహర్షి యజ్ఞాన్ని నాశనం. రామాయణం నిశ్శబ్దంగా మొదలైంది. ఆ ప్రారంభానికి విశ్వామిత్రుడే కారణం. అన్ని పరీక్షలు ముగిశాయి. అహంకారం కరిగిపోయింది. కోపం నశించింది. అప్పుడే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. విశ్వామిత్ర, తపస్సు నిన్ను ఋషిగా చేసింది. క్షమ నిన్ను బ్రహ్మర్షిగా చేసింది. ఆ క్షణంలో విశ్వామిత్రుడు తల వంచాడు. రాజు చనిపోయాడు. బ్రహ్మ బ్రహ్మచారి జన్మించాడు. విశ్వామిత్రుడి జీవితం మనకు చెబుతుంది, పతనం చివర కాదు, కోపం శాశ్వతం కాదు, మార్పు అసాధ్యం కాదు. రాజు కూడా మహర్షి అయ్యాడు, మనిషి కూడా మహాత్ముడయ్యాడు. నీ శత్రువులను కాదు, నీ లోపాలను జయించు. అప్పుడే నీ జీవితం కూడా ఒక విశ్వామిత్ర కథ అవుతుంది. ఈ వీడియో నచ్చితే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, సపోర్ట్ చేసి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.